తిరుపతి గంగమ్మ జాతర ఏడవ రోజు మంగళవారం కార్యక్రమం ఇది. ఇక్కడ తెల్లవారు ఉదయం నాలుగు గంటలకే, నాలుగు గంటల కన్నా ముందుగా వేకువజామున మూడు గంటల నుంచే కూడా జాతర విశేషం ప్రారంభమవుతుంది. ఈరోజు సప్రాలు ధరించి భక్తులు నాట్యం చేయడం ప్రత్యేకతగా ఉంటుంది.
వేదాల చేత వెతకబడేటువంటి ఆ
దానికోసం ఇక్కడ వేషాలమ్మ గుడి దగ్గర కొన్ని ఏర్పాట్లు చేసి ఉన్నారు.
జనార్దనుని దర్శించాడు.
ఇది వేషాలమ్మ అమ్మవారు ఉత్సవ విగ్రహం దర్శనం దర్శనం చేసుకుందాం.
అవ్యయేతి జనార్దన. ప్రళయకాలంలో ప్రాణులనందరినీ తనలో లీనం చేసుకుంటాడు కాబట్టి జనార్దన.
ఉత్సవ విగ్రహం సిద్ధంగా ఉంది. ఇక బయటకు తీసుకువెళ్ళి చేస్తారు. ఇది సప్రాలు ధరించి భక్తులు వేయడం, నాట్యం చేయడం.
స్తుతించాడు.
దీనికోసం చాలా శ్రమిస్తారు.
శ్రీ భగవానువాచ
వాళ్ళు మొక్కులు తీర్చుకోవడానికి ఇలా వెదురు కర్రలతో చేసిన గోపుర నిర్మాణాన్ని ధరిస్తారు.
శ్రీకృష్ణుడు అడిగాడు,
దానికోసం చర్మాన్ని కొన్ని సూదులతో గుచ్చుకొని ఆ వెదురు దెబ్బలను వాటిలో నింపి శరీరంలో గుచ్చుకొని అవి ఊడిపోకుండా బలంగా నిర్మాణం చేసుకుంటారు. గుడ్డలతో కట్టుకుంటారు. ఒకవేళ రక్తం వచ్చినా వాళ్ళు సహనంగా ఉంటారు. సహనంతో ఆ నొప్పిని భరిస్తారు. రక్తాన్ని కొద్దిగా విభూది చల్లి ఆపుతారు. చూడండి ఆ శూలధారణ ఎలా ఉంటుందో. ఒక సూది ద్వారా శరీరంలోకి, చర్మంలోకి గుచ్చుతారు, రంధ్రం చేస్తారు. ఆ రంధ్రంలోకి పదునుగా చెక్కిన వెదురు పుల్లలను ఒక్కటొక్కటిగా గుచ్చుతారు. అలా గుచ్చిన వాటికి వెదురు దెబ్బలతో నిర్మాణం అయిన ఈ సప్రాలను బిగిస్తారు. తర్వాత పూజాది కార్యక్రమాలు ప్రారంభించి అమ్మవారి దర్శనం కోసం సప్రాలను నెత్తిన ధరించి నాట్యం చేస్తూ ఊరేగుతూ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. చూడండి ఆ శూలధారణ ఎలా ఉంటుంది. ఒక సూది తీసుకొని చర్మంలో గుచ్చుతున్నారు. అతను ఆ నొప్పిని భరిస్తున్నాడు. ఆ నొప్పి తెలియకుండా అతనికి నోటిలో ఏదైనా ఒక తీపి పదార్థాన్ని ఉంచుతారు.
అద్భుతమైన స్తుతి చేస్తాడు. స్తోత్రమే
క్రమంగా ఒక్కొక్క పుల్లను గుచ్చుతారు. ఆ యొక్క వెదురు ధర్మల వెదురు దర్భ దర్భలను వెదురు దబ్బలను అతని శరీరం మోసే విధంగా ఎన్ని పుల్లలు కావాలనో అన్ని శరీరానికి నాలుగు పక్కల గుచ్చుతారు.
స్తోత్రం ద్వారా ఆ దేవతా స్తోత్రం చేత, శ్రవణం చేత
దీనివల్ల భక్తి భావం చూడండి ఎంత చాలా నేర్పుగా దాన్ని శరీరం చర్మంలోకి గుచ్చుతారు. రంధ్రం మూసుకుపోతే మళ్ళీ మళ్ళీ గుచ్చాలి. ఎంత నొప్పో చూడండి. కానీ వాళ్ళు ఈ భక్తితో ఈ నొప్పిని భరిస్తారు. దీనివల్ల వాళ్ళకి సహనం, ధైర్యం, ఓపిక, స్థిరత్వం, వికాసం, అంకిత భావం, పట్టుదల ఇవన్నీ వారికి కొనగలుగుతాయి. ఆ సహనంతోనే వీరు భక్తిని నింపుకొని ధర్మనిష్టతో అమ్మవారిని మనసులో ధ్యానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ యొక్క సప్రాలను ధరించి అమ్మవారికి నాట్యం చేస్తూ ఆనందంతో భక్తితో అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. భక్తులను రంజింపచేస్తారు. ఇది ఈ తిరుపతి గంగమ్మ జాతరలో ఏడవ రోజు సప్రాలు ప్రత్యేకత. చూడండి, ఆ సప్రాలు కూడా గోపురంలాగే ఉంటుంది, ఆలయ గోపురంలాగే ఉంటుంది. ఆ ఆలయ గోపురాన్ని నెత్తిన ధరించి ఇలా నాట్యం చేస్తారు అద్భుతంగా. జై మాత. అమ్మవారు అలివేలమ్మంగా వేషాలమ్మ, వేషాలమ్మ ఉత్సవమూర్తి. అక్కవార్లు ఏడు మంది ఉన్నారు. నేరెళ్ళమ్మ, చిన్నగంగమ్మ, పెదగంగమ్మ, మావిళ్ళమ్మ, అంకాలమ్మ ఇలా ఉన్నారు. ఏడు పేర్లు పూర్తిగా చెప్పలేకపోతున్నాను, మన్నించాలి. జై మాత, జై జై మాత. హిందూ ధర్మం వర్ధిల్లాలి. జై శ్రీరామ్.
తిరుపతి గంగమ్మ జాతరలో సప్పరాలు సప్పరాలు.
చక్రాలు.